అయితే అటువంటి సందర్భంలో ఏదైనా ఎక్కడైనా క్యాలెస్నెస్ లేదా అజాగ్రత్త ఉంటే ఇప్పుడు వరకు ఒకసారి క్షమించాం రెండోసారి క్షమించాం అనేది సాధ్యపడదు ఐఎమ్ వార్నింగ్ ఆల్ ఆఫ్ యూ ప్లీజ్ ఫోకస్ యువర్ టైం డజన్ టేక్ మోర్ దాన్ వన్ అవర్ ఇన్ వీక్ ఐ డోంట్ థింక్ ఎనీబడీ यदि आप भी सरिता डिस्ट्रिक्ट इस वो बिजी वे नेत्रांश पैनल है वन और आपके साथे एक्सेप्ट रेविन्यू पोलीस एंड वन अदर डिपार्टमेंट नॉन अदर केसेस यूअर वीकली पिटिशन्स आर लेस देन एंड अध्यक्ष विल टेक यू नो माइनस 50 मिनट्स के अलावा इवन इफ यू स्पेंट 5 मिनट्स मेरु చేసే అవకాశం లేదు అయినా కూడా డిసాక్ఫ్యాక్షన్ ఉంటే ఎగేనా అంటే ఎగే కేసెస్ రీ ఓపెన్ అవుతున్నాయి అని అంటే హౌ యా టు ఫిక్స్ దస్ మాస్కుల్వి వేరేవర్ సర్ఫ్ కేజెస్ అలాగే ద మిషల్ట్ ఆఫీసర్స్ ప్లీజ్ సర్ప్లేబర్ మై ఆఫ్టర్ కాలింగ్ ఫర్ ద ఎక్స్ప్లనేషన్ ఆఫ్ ద కన్సల్ట్ కేస్ వర్క్ మీ మీ ఇంటినెట్మెంట్ ఏమో అలాగే వారి ఇన్స్ట్రైట్మెంట్ రిప్లై

దేర్ ఇస్ ఎ హార్ట్ సాప్ ఫర్ దిస్ కైండ్ ఆఫ్ నో కేర్లెస్ ఇన్ ద ఫీల్ ఎస్పెషల్లీ కానివ్వండి ఎఫ్ఈడి కానివ్వండి మున్సిపల్ కమిషనర్స్ కానివ్వండి మీరు ఖచ్చితంగా మీరు వితిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో కన్సల్ట్ విలేజ్ లెవెల్ ఫీల్డ్ వర్కర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళడం విజిట్ చేయటము అలాగే మంచి రవడి ఇష్యూ ని అడ్రెస్ చేసుకోవడమో రిపోర్ట్ చేయడమో చేయాలంటే బేసిక్ క్లియర్ డైరెక్షన్స్ ఇస్తాను అలాగే వితిక్ వన్ మీ కన్సర్న్ మండల్ ఆఫీసర్ లాసదార్ గాని ఎంపిడి హోదాని అండ్ ముస్పర్ కమిషనర్ గాని యాస్ టూ నెసెసరిలీ విజిట్ దట్ పార్టిక్యులర్ పర్సన్ అండర్స్టాండ్ ద థింగ్స్ ఇన్ టోటాలిటీ అండ్ గివ్ ద అనాన్స్మెంట్ ఈ అనాన్స్మెంట్స్ ఖచ్చితంగా టెక్నికల్ ఆఫీసర్స్ మీరుడి చేయాలి అలాగే ఏదైనా కేసు రీఓపెన్ ప్రీ ఓపెన్ ఆ ఎంక్వైరీలో ప్రొసీజర్ అండ్ ఇష్యూ బ్రావర్ నోటీస్ ఎనీయేషన్ or if the endorsement was given in a very very casual and careless way it has to be you taken on the card and the concerned officer has to be charged so there is no way and for the PGRS team will also monitor these cases in all the cases probably we have about 3,000 cases tonight we open cases so maximum cases to రీఓపెన్ అవుతున్నవి పోలీస్ లో ఉన్నాయి రెవెన్యూలో ఉన్నాయి రీసర్వేలో ఉన్నాయి అలాగే ఎన్క్రోచ్మెంట్స్ లో ఉన్నాయి ఆల్ దీస్ కేసెస్ లో ఆయన పంచాయతీరాజ్ లో ఉన్నాయి అలాగే సర్ప్రైసింగ్లీస్టిక్ ఆఫీసర్స్ ఆర్ ద కన్సర్న్ కేస్ వర్కర్స్ ఆర్ నాట్ ఈవెన్ కేర్ టు ఓపెన్ దిటిషన్ దర్ ఆర్ మెనీ కేసెస్ Which are more than two months old, but still not open by the offices. For example,